ఓం మహాగణపతే నమః, ఓం సరస్వత్యై నమః, ఓం హయగ్రీవాయ నమః, ఓం మహామృత్యుంజయాయ నమః. ప్రియమైన ఆత్మబంధువులారా, ఏది విన్న తర్వాత మరి ఏది వినాల్సిన అవసరమే రాదో అటువంటి భగవద్గీత అనే జ్ఞానయజ్ఞము యాభై ఏడవ భాగానికి మీ అందరికీ స్వాగతం, శుభస్వాగతం, సుస్వాగతం. ఆత్మబంధువులారా, మనం దైవాసుర సంపద్విభాగ యోగము పదహారో అధ్యాయం అండి. ఇది రెండో భాగం. మరి ముందుకు వెళ్దామా? ద్వౌభూత సర్గౌ లోకేస్మిన్ దైవాసుర ఏవ చ దైవో విస్తరస ప్రోక్తః ఆసురం పార్థ మే శృణు. ఈ శ్లోకంలో కృష్ణ భగవాన్ చెప్తున్నాడండి, అర్జున, ఈ లోకంలో ఉన్న ప్రాణులందరూ రెండు విధాలుగా ఉంటారండి. ఒకళ్ళు దైవీ సంపదలు కలిగిన వారు, రెండవ వారు అసురీ సంపదలు కలిగిన వారు. దైవీ సంపదల గురించి నీకు వివరంగా చెప్పడం జరిగింది. ఇప్పుడు నీకు అసురీ సంపదల గురించి వివరంగా చెప్తాను, శ్రద్ధగా విను. అంటే అద్భుతంగా మనకి శ్రీకృష్ణ పరమాత్ముడు ఇంతకు ముందే దైవీ సంపద గుణాలు ఎలా ఉంటాయో సవివరంగా చెప్పడం జరిగిందండి. ఇప్పుడు ఉద్యుక్తుడు అవుతున్నాడు అసురీ సంపదల గురించి సవివరంగా చెప్పటానికి. ఎందుకంటే ఏది మంచిది ఏది చెడు మనం పూర్తిగా తెలుసుకుంటేనే తప్ప విజ్ఞతతో మనం ప్రవర్తించలేము. చెడు ఏదో మనం తెలుసుకుంటే దాన్ని పక్కకు తీస్తే మిగిలిందంతా కూడా మంచి. ఇది దీని వెనుకున్న గూఢార్థం అండి. ప్రవృత్తిం చ నివృత్తిం చ జనాన విదురాసురాః న శౌచం నాపి చాచారో న సత్యం తేషు విద్యతే. ఈ శ్లోకంలో అసురీ సంపదలు గలవారు ధర్మ ప్రవృత్తిని పాటించడం కానీ అసురీ గుణాలను వదలటం కానీ చేయరు. వారికి ప్రవృత్తి మార్గము నివృత్తి మార్గము అంటే కూడా ఏమీ తెలియదు అని చెప్పడం జరిగిందండి. అంటే వీరు ఎవరి మాట వినరు, ఒకరు చెప్తే విని మార్గాన్ని మార్చుకునేవారు మధ్యములుగా ఉంటారండి. అసలు ఏ తప్పు చేయకుండా ప్రవర్తించేవారు ఉత్తములు. వీరు అధములు అనే కేటగిరీలోకి వస్తారండి. వీరు ఎవరి మాట వినరు, తనకు సూచించే చేస్తారు. ధర్మ ప్రవృత్తి అంటే కూడా వాళ్ళకి సరిగా అవగాహనే ఉండదు.
అసురీ గుణాలతో అన్ని తప్పుడు పనులే ధర్మ విరుద్ధంగా ప్రవర్తిస్తూ ఉంటారండి. అంతేకాకుండా వారిలో శుచి, శుభ్రత, ఆచారము, సత్యము పలకటము ఇటువంటి విషయాల మీద ఏ విధమైన అవగాహన ఉండదండి. అన్నిట్లకి కూడా మనం చెప్పుకున్నాం వితండవాదమే చేస్తూ ఉంటారు. నిన్న జరిగిపోయింది, రేపేంటో మనకి తెలియదు, ఈవేళ సత్యం, నేను ఈవేళ బతుకుతాను, దేవుడు లేడు, ఏమీ లేదు, నేను ఏమీ నమ్మను అని వితండవాదం చేస్తూ ఉంటారు. అంతేకాకుండా దేవుడు అంతా ఉన్నాడు కదా, ప్రతి చోట ఉన్నాడు మీరు చెప్తున్నారు కదా, మరి దేవాలయానికి ఎందుకు వెళ్ళాలి అని కూడా వితండవాదం చేస్తూ ఉంటాయండి. అసత్యమ ప్రతిష్టం తే జగదాహురనీశ్వరం అపరస్వర సంభూతం కిమన్యత్ కామహైతుకం. ఈ అసురి సంపద గలవారండి, ఈశ్వరుడు అనేవాడు లేడు, దేవుడు అన్నవాడు ఎక్కడా లేడు, ఈ ప్రపంచం అంతా కూడా అసత్యము, స్త్రీ పురుష సంభోగం వల్లనే ఈ ప్రపంచం అంతా ఏర్పడుతుందని వీరు గట్టిగా నమ్ముతూ వితండవాదం చేస్తూ ఉంటారండి. అంతేకాకుండా వీరు ఎప్పుడు కూడా తమకు అనుకూలంగా ఉన్న ధర్మం వైపే ఉంటారు, దానితోటే జీవిస్తారు, దానితోటే తగవలాడుతూ ఉంటారు. ఈ సృష్టి పరిణామ క్రమాన్ని వీరు నమ్మరు, అదంతా అలా జరిగిపోతూ ఉంటుంది అని బలంగా వీరు విశ్వసిస్తారు. ఏతాం దృష్టిమవష్టభ్య నష్టాత్మానోల్పబుద్ధయ ప్రభవంత్యుగ్ర కర్మాణ క్షయాయ జగతో హితా. వీరిని నాస్తికులు అంటారు. నా అస్తి అంటే నాస్తికులు ఏమంటారు? దేవుడు లేడు, వేదాలు లేవు, మనం ఏమి నమ్మాల్సిన అవసరం లేదు, కనపడేది సత్యము, మనకు కనపడేదంతా కూడా అసత్యమేనని వితండవాదం చేస్తూ ఉంటారండి. నష్టాత్మన అంటే సమాజానికి నష్టం కలిగించే పనులు మాత్రమే చేస్తూ ఉంటారండి. అల్పబుద్ధయ అంటే వారి బుద్ధి అల్పంగా ఉంటుంది, విచక్షణ జ్ఞానం ఉండదు. What is good, what is bad అంటే మంచి చెడు తెలుసుకునేటువంటి వివక్షణ శక్తి వారిలో లోపిస్తుంది. వీరు సమాజానికి చెడే చేస్తారు, వీరి ప్రవర్తన సమాజానికి ఏ విధమైనటువంటి ఉపయోగం ఉండదు. శ్లోకం లాస్ట్ని క్షయాయ జగతో హితాహ అని అన్నాడండి. అంటే ఇటువంటి వారి యొక్క కార్య పనుల వల్ల సమాజానికి ఏ విధమైన ఉపయోగము లేదు. పైగా వీరి కార్యక్రమాల వల్ల, వీరు చేసే పనుల వల్ల సమాజానికి నష్టం కలుగుతుంది అని చెప్పడం జరిగిందండి. ఇక్కడ ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను. విజ్ఞానం పెరుగుతుంది, రోజు రోజుకి అద్భుతాలను సృష్టిస్తున్నారు, ఇన్వెంట్ చేస్తున్నారు, ఇవన్నీ జరుగుతున్నాయి. విజ్ఞానం పెరిగి కొలిది సమాజానికి ఉపయోగం కలగాలి. కానీ మనం వినాశం వైపు వెళ్తున్నామండి. నేను ఈ బాంబు తయారు చేశాను, ఇంకో కానీ ఇంకో బాంబు తయారు చేస్తున్నాను, నా బాంబు ఇన్ని కిలోమీటర్లను నాశనం చేస్తుంది, నాది అంతకంటా పెద్దది. ఈ విధంగా ఒకళ్ళ మీద ఒకళ్ళు పోటీపడి సమాజ వినాశనానికి ప్రయత్నిస్తున్నారండి. ఓపెన్ హైమర్ అనే ఆయన ఆటం బాంబుని కనిపెట్టినప్పుడు ఏమన్నా ప్రకటించాడంటే, now I am became the death, I can destroy the worlds. అంటే ఇప్పుడు నేను మృత్యువుగా మారాను, ప్రపంచాన్ని నేను నాశనం చేయగలను అని ప్రకటించాడండి. ఆటం బాంబును మనం ఇప్పుడు చూస్తున్నాం, ఎంత దారుణమైనదో. హిరోషిమా నాగసాకి మీద వాళ్ళు ప్రయోగించినప్పుడు ఏమైందో ఇవన్నీ మనం చూసాం. చివరికి ఆయన తన అరవై రెండు ఏట త్రోట్ క్యాన్సర్ ద్వారా చనిపోవడం జరిగిందండి. అంటే ఇక్కడ నేను ఆయన విమర్శించట్లేదు, ఏంటంటే మన విజ్ఞానము సమాజానికి ఉపయోగపడేలాగా ఉండాలి. ఆయన కనుక్కున్న తర్వాత ఆయన ఏం చేశాడు ఆయన కూడా రియలైజ్ అయ్యాడు. Invention is invention, how we use it matters. తర్వాత రెండు శ్లోకాల్లో కూడా చెప్తారండి, గత జన్మ వాసనల ద్వారా వచ్చినటువంటి కామవాంఛ, విషయవాంఛ, స్త్రీలోలత్వము, అత్యధిక ధనం సంపాదించిన వాంఛ, ఇవన్నీ కూడా వీరి జీవితాన్ని ముందుకు నడిపిస్తూ ఉంటాయండి. ఈ కోరికలన్నీ కూడా, ఈ విషయవాంఛలన్నీ కూడా వారు చనిపోయే వరకు వారిని విడిచిపెట్టవు. చితి వారి యొక్క దేహాన్ని కాలుస్తుందండి. చింత అంటే ఎప్పుడు చింతాక్రాంతి ఉంటుంది, అది చేద్దాం ఇది చేద్దాం అనండి, ఇది తన జీవితాన్ని అంతా కూడా దహించి వేస్తుంది. ఇప్పుడు చెప్పుకున్నటువంటి ఈ లక్షణాలు కలిగిన వారు అందరినీ కూడా అసురీ సంపద కలిగిన వారిగా మనం గుర్తించవచ్చు. ఎవరైతే సత్ప్రవర్తనతో ఉంటూ భగవద్ ఆరాధనలు ఉంటూ మోక్షకు ఆదర్చుకున్న వారు ఇటువంటి వారికి దూరంగా ఉండాలి. మరి మరింత ముందుకు వెళ్తే, ఇదమద్యమయా లబ్ధం ఇమం ప్రాప్స్యే మనోరథం ఇదమస్తిదమపి మే భవిష్యతి పునర్ధనం అసౌ మయా హతః శత్రు హనిష్యే చ పరానపి ఈశ్వరోహమహం భోగి సిద్ధ్యోహం బలవాన్ సుఖీ. మరి ఈ రెండు శ్లోకాల్లో ఏం చెప్పడం జరిగిందంటే అండి, ఈ అసురీ సంపత్తి గలవారు ఏ విధంగా ఆలోచిస్తుంటారో, వారి భావాలు ఎట్టుంటాయో, వారి ప్రవర్తన దానికి అనుగుణంగా ఎట్టుంటుందో మనకి స్పష్టంగా చెప్పడం జరిగిందండి. వీరెప్పుడు తాము చాలా గొప్పవారమని, తాము ఎంతో పుణ్యాత్ములని, అందుకే ఇటువంటి స్థితి అనుభవిస్తున్నామని, చాలా డబ్బు నా దగ్గర ఉంది, ఇంకా బోల్డంత సంపాదించగలను, ఏమి చేసైనా సరే నేను ధనాన్ని సంపాదిస్తాను, మంచి చెడు అన్న వాటికి ఏ విధమైన భేదం లేకుండా దుష్ట పన్నాగాలతో రకరకాల విన్యాసాలతో ఈ ధనాన్ని సంపాదించడం తమ చిత్తాన్ని ఎక్కువ పెడతారండి. శత్రువులను నాశనం చేద్దాము, వాళ్ళని అణగదొక్కేద్దామని ఎప్పుడు కూడా ఉండరు. వాళ్ళ ఒక శత్రువుని చంపాను, ఇంకా చాలామంది ఉన్నారు, వాళ్ళందరినీ కూడా చంపేస్తాను. ఇక్కడ చంపేస్తామంటే చంపడమే కదండి, అణగదొక్కడం కూడా మనం అర్థం చేసుకోవచ్చు. సో ఇతరుల మీద స్వారీ చేస్తూ, వాళ్ళని ఇబ్బందులు పెడుతూ, వాళ్ళని బాధలు పెడుతూ తమ సుఖమే పరమార్థమని ఈ విధంగా వీరు బ్రతుకుతూ ఉంటారండి. అలాగే పదవీకాంక్ష, దానివల్ల వచ్చే వైభోగాలు, వీటి మీదే మనసు ఎప్పుడూ ఉంటూ ఉంటుందండి. కోరికలకు అంతే ఉంటుందండి. గ్రీడ్కి there is no end, greed begets greed, అంతే. సో ఈ విధంగానే ఇతని జీవితంతో కూడా జీవిస్తూ ఉంటాడు. ఆఢ్యోభిజనవానస్మి కోన్యోస్తి సదృశో మయా యక్షే దాస్యాని మోదిష్య ఇత్యజ్ఞాన విమోహిత అనేన చిత్త విభ్రాంతా మోహజాల సమావృతా ప్రసక్తా కామభోగేషు పతంతి నరకేషు చౌ. ఇదంతా ఒక రకంగా అయితే ఈ శ్లోకంలో చెప్తాండి, నేను చాలా గొప్ప కులంలో పుట్టాను, మా వంశం గొప్పది, తక్కువగానంతా కూడా నాకంటే తక్కువే అనే ఒక దుర్బుద్ధితో ఇతరులను కించపరుస్తూ చూడటం వీరిలో ఒక అలవాటుగా మారుతుందండి. ఇది కూడా ఇతరుల్ని తక్కువ కులవారుగా భావిస్తూ తానే గొప్పవాడని ఎవరైతే భావిస్తూ ఉంటాడో ఇది కూడా అసురి సంపద గుణాలలో ఒకటిగా మనం గుర్తించాలండి. అంతేకాకుండా మా అగ్రకులం ఈ విధంగా కులాల కుమ్ములాటలతో కులాల పేరిట మారణహోమాలను సృష్టించడం, వివాదాలను సృష్టించడం వీరి జీవితంలో భాగమైపోయి ఉంటుందండి. మరికొంతమంది మాది చాలా పెద్ద కులం, అగ్రకులం, మేము ఎన్నో యజ్ఞాలు యాగాలు చేసాము, చాలా డబ్బున్న వాళ్ళం అని అహంకారంతో విర్రవీగిపోతూ ఉంటారండి. మేము అది చేసాం ఇది చేసామని గొప్పలు చెప్పుకుంటారంటే ఆ యజ్ఞం చేసాం ఈ యజ్ఞం చేసాం ప్రచారంతో గొప్పగా చెప్పుకుంటూ ఉంటారండి. కానీ ఇది కూడా తామస కూడా అది వాళ్ళకి అర్థం కాదు ఏం చెప్పినా కూడా అన్నమాట, మూర్ఖత్వంతో ప్రవర్తిస్తారు. అలాగే వారు తమ భార్య బిడ్డలు తన సంసారము తన వారి మీద విపరీతమైన మోహావేశంలో ఉంటారండి. నేను లేకపోతే వీళ్ళంతా ఏమైపోతారనే భ్రాంతిలో ఉంటాడు, వారి మీద ఎక్కువ ప్రేమను పెంచుకుని ఉంటాడు. ఇటువంటి వారంతా కూడా నరకంలో పడిపోతారని శ్రీకృష్ణుడు చెప్పడం జరిగిందండి. అర్థమైందండి? ఈ లక్షణాలు ఉంటే మనలో మనం తెలుసుకుని వాటిని వదిలిపెట్టడానికి, నిర్మూలించుకోవడానికి నిరంతరం ప్రయత్నించాలండి. ప్రియమైన ఆత్మబంధువులారా, సమయాభావం వల్ల ఈరోజు ఈ ఎపిసోడ్ని ఇక్కడితో ముగిస్తున్నాను. కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. హరి ఓం. ఓం తత్సత్.